అఘోరీ నాగసాధువుల దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు అధ్యయనం చేసి కొన్ని లక్షల కుటుంబాలకు శాంతి పరిహారం చూపించిన కేరళ మహామాంత్రికుడు పండిట్ శ్రీ వసంత్ శాస్త్రి గారు. జన్మ నక్షత్రంతో జాతకం చెప్పడం, వాస్తు, విద్య, ఉద్యోగం, స్త్రీ పురుష వశీకరణ వంటి ఎలాంటి సమస్య ఉన్నా కేవలం పదకొండు గంటల్లో పరిష్కారం చూపించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫే మారిపోతుంది.
నిలువెత్తు ఆడతనం ఉట్టిపడేలా కలువ పువ్వుల్లాంటి కన్నులతో ఎంతో మంది అబ్బాయిలకి కలల రాణిగా ఉన్న గ్రేసీ సింగ్ తన అందంతో, అభినయంతో సినిమాల్లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఆ క్రేజ్తోనే కోట్ల ఆస్తులు కూడబెట్టింది. కానీ ఆమె చేసిన ఒక్క తప్పుతో జీవితం నాశనం అయిపోయింది. ఎంతో అందంగా కనపడే గ్రేసీ అసలు అమ్మాయే కాదు. ఆమె చేసే చేష్టలు చూస్తే పక్కనుండే వాళ్ళకి చిర్రెత్తుకొస్తుంది. అందుకే డబ్బు మొత్తం లాగేసుకుని సొంత కుటుంబ సభ్యులే ఇంటి నుంచి బయటకు తరిమేశారు. హీరోలు, డైరెక్టర్లు అసలు అవకాశాలు ఇవ్వడం మానేశారు. అసలు ఇంతకీ గ్రేసీ సింగ్ ఎవరు? అమ్మాయి కాదనే విషయం ఎలా తెలిసింది? తన తల్లి చావుకి తనే కారణమా? ఎందువల్ల బి గ్రేడ్ మూవీస్ చేసింది? గ్రేసీపై లైంగిక దాడి చేసిన తెలుగు హీరో ఎవరు? సినిమాలకి దూరం అవ్వడానికి కారణాలేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో చివరి వరకు చూసి కామెంట్ చేయడం మర్చిపోకండి. గ్రేసీ సింగ్ టాలీవుడ్ మన్మథుడు అక్కినేని నాగార్జున పక్కన సంతోషం అనే సినిమాలో తళుక్కుమని మెరిసిన తార. గ్రేసీ పంతొమ్మిది వందల ఎనభై జూలై ఇరవైన ఢిల్లీలో జన్మించింది. ఆమె తల్లి వర్జిండర్ కౌర్ ఒక టీచర్, కానీ రెండు వేల పదిహేడులో ఆమె మరణించింది. ఇక ఆమె తండ్రి స్వరణ్ సింగ్ ఇంట్లోనే ఉంటూ కుటుంబానికి భారంగా ఉండేవాడు. ఇది ఆమె జీవితంలో ఎన్నో మార్పులకి దారితీసింది. ఇక గ్రేసీకో సోదరుడు రూబల్ సింగ్ మరియు ఒక సోదరి లీసా సింగ్ ఉన్నారు. ఈ కుటుంబం సిక్కు సాంప్రదాయ పద్ధతిలో కూడుకుంది. ఆమె తల్లిదండ్రులు ఆమెపై ఆధ్యాత్మిక విలువల్ని నింపడంలో ప్రత్యేక శ్రద్ధ చూపించేవారు. ఆమె తల్లి టీచర్గా ఉన్నందున ఆమె చిన్నప్పటి నుంచే చదువులో చురుగ్గా ఉండేది. గ్రేసీ సింగ్ బాల్యంలో ఢిల్లీలో ఒక సిక్కు కుటుంబంలో సంతోషంగా, సాధారణంగా గడిచింది. ఆమె చిన్నప్పటి నుంచే నృత్యంపై గట్టి ఆసక్తి చూపించింది. ఆమె స్కూల్లో ఆ రోజుల్లోనే మానస్థలి స్కూల్లో చేరి ఆమె అక్కడ భరతనాట్యం మరియు ఒడిస్సీ నృత్యాలు నేర్చుకుంది. ఇది ఆమె సినిమా అవకాశాలకి చాలా ఉపయోగపడింది. సెలవుల సమయంలో ఆమె డాన్స్ క్లాస్ లో పాల్గొనడం ఆమెలో కళాకారిణిని బయటపెట్టింది. ఆమె స్కూల్లో చదువుతూ డాన్స్ పోటీల్లో పాల్గొని తన ప్రతిభను చాటుకుంది. ఇది ఆమెకు ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆమె బాల్యంలోని ఈ సంఘటనలు ఆమెను స్టేజ్ ప్రదర్శనల వైపు తీసుకెళ్లాయి. ఇది ఆమె కెరీర్కు బీజం పడేలా చేసింది. ఆమె తల్లిదండ్రులు ఆమె ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషించారు. గ్రేసీ సింగ్ తన కాలేజ్ చదువులు ఢిల్లీలోని బీఏ కోర్సులో చేరి మొదలుపెట్టింది. కానీ ఆమె చదువును డిగ్రీలో ఆమె చదువును మధ్యలో విడిచిపెట్టి నటన మరియు దృష్టిపై సారించింది. ఈ నిర్ణయం ఆమె జీవితానికి మలుపు. ఇది ఆమెను కలల ప్రపంచంలో తీసుకెళ్లే మార్గం అని చెప్పింది. ఆమె కాలేజీ గ్రూపుల్లోనే ఆమె the planets అనే డాన్స్ గ్రూప్లో చేరి స్టేజ్ ప్రదర్శనలో పాల్గొనడం, ఆ ఆ గ్రూపుతో ఆమె దేశమంతా పర్యటనలు చేసి తన డాన్స్ ప్రతిభను ప్రపంచానికి చాటుకుంది. దాంతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో జీటీవీలో ప్రసారమైన అమానత్ టీవీ సీరియల్లో నటించడం ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైంది. ఇందులో ఆమె డింకీ పాత్రని పోషించి తన నటనతో అందరినీ ప్రశంసలు అందుకుంది. ఇక ఆ క్రేజ్తోనే Gracy Singh రెండు వేల ఒకటిలో అశుతోష్ గోవారికర్ దర్శకత్వంలో వచ్చిన Lagaan once upon a time in India సినిమాలో అవకాశం వచ్చింది. ఇందులో ఆమె గౌరీ పాత్రని పోషించింది. ఈ సినిమా ఆస్కార్ అవార్డుకి నామినేట్ అవ్వడంతో ఆమె కెరియర్లో ఒక అద్భుతమైన మైలురాయి చేరుకోవడం ద్వారా ఆమెను భారతీయ సినిమా ప్రపంచానికి పరిచయం చేసింది. ఆమె ఈ సినిమాలో అమీర్ ఖాన్ తో కలిసి నటించడంతో జాతీయ దృష్టిని ఆకర్షించింది. ఇక ఈ సినిమాకు ఆమె Filmfare best female debut అవార్డుకు నామినేట్ అయి అవార్డు కూడా గెలిచింది. దీంతో హిందీ మరియు తెలుగు సినిమాల్లో మరిన్ని అవకాశాలు తెచ్చిపెట్టింది. తర్వాత మున్నాభాయ్ ఎంబీబీఎస్ వంటి సినిమాల్లో నటించి తన ప్రతిభను మరింత చాటుకుంది. ఈ సినిమాలో ఆమె అందం, అభినయం ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించింది. ఇక రెండు వేల రెండులో సంతోషం అనే సినిమాతో తెలుగులో కూడా మంచి క్రేజ్ తెచ్చుకుని తెలుగులో కూడా స్టార్ గా ఎదిగే క్రమంలో తప్పు చేసి పప్పు కూడా అనే సినిమాలో తనని టార్చర్ చేసి అసభ్యంగా ప్రవర్తించారంటూ తెలుగు సినిమాల్లో చేయడం మానేసింది. ఇక బాలీవుడ్ లో ఛాన్సుల కోసం ట్రై చేయగా అక్కడ కూడా ఇలాంటి చేదు అనుభవాలు ఎదురయ్యాయి. పెద్ద పెద్ద హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కమిట్మెంట్ కోసం అడగగా నాకు మగాళ్లపై ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు అంటూ నేను ఆ పని చేయలేనని ఎంత పెద్ద అవకాశాలు వచ్చినా వదిలేసేది. ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కమిట్మెంట్స్ అడగకుండా వచ్చిన బీ గ్రేడ్ సినిమాలు కూడా చేసేది. అలాగే దేశద్రోహి, ముస్కాన్, వాజా, దేఖ్ రే దేఖ్ వంటి చిన్న సినిమాలు చేసి తెలుగు ప్రజలకి కనుమరుగైంది. చూడగా ఇంట్లో కూడా ఓపెన్ అయి నేను సాధారణ అమ్మాయిలాగా జీవించలేనని పెళ్లికి నో చెప్పి రెండు వేల పదమూడులో ఆమె బ్రాహ్మ కుమారుల స్పిరిచువల్ యూనివర్సిటీలో చేరింది. ఇది ఆమెలో ఆధ్యాత్మిక ప్రవర్తనకు మొదటి అడుగుగా చెప్పొచ్చు. అక్కడ జరిగే ఆధ్యాత్మిక ప్రవచనాలు ఆమెను శాంతి మరియు ఆత్మ పరివర్తన వైపు మలుపు తిప్పాయి. ఈ నిర్ణయం ఆమె బాలీవుడ్ లోని స్టార్ జీవితాన్ని వదులుకుని ఆధ్యాత్మిక వైపు అడుగులు వేసింది. ఇక అలా నాలుగేళ్లుగా తన తల్లి పెళ్లి కోసం పట్టు పట్టినప్పటికీ చేసుకోనని తెగేసి చెప్పడంతో ఆ దిగులుతోనే తన తల్లి మరణించడం జరిగిందట. అప్పటికి ఇంట్లో వాళ్ళు తనని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయగా నో చెప్పి సన్యాసినిగా మారడంతో అప్పటి వరకు తన ఆస్తులన్నీ అనుభవించిన కుటుంబ సభ్యులే ఇకపై నువ్వు ఆ సన్యాసి గృహంలోనే ఉండు అంటూ ఇంట్లో నుంచి వెళ్లగొట్టారట. ప్రస్తుతం నలభై ఐదేళ్ల వయసున్న గ్రేసీ సింగ్ ఇంకా పెళ్లికి దూరంగానే ఉంటూ చాలా సంవత్సరాల పాటు సినిమాలకి దూరంగా ఉన్న గ్రేసీ పూర్తిగా సన్యాసినిగా మారిపోయింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు నాటికి ఆమె ఆధ్యాత్మిక ఆశ్రమాల్లో కాశీకి దగ్గరగా ఉన్న స్థలంలో ఉంటుందని తెలుస్తోంది. ఇక ఆమెకు శాంతి మరియు నిశ్శబ్దతను అందిస్తోంది. కొంతమంది చెప్పిన ప్రకారం ఆమె బద్రీనాథ్ లేదా హరిద్వార్ వంటి పవిత్ర ప్రదేశాల్లో ఉంటున్నారని సమాచారం. అసలు సడన్ గా ఎందుకు అంతలా మారిందనే విషయం ఫ్యాన్స్ కి ప్రశ్నగానే మిగిలింది. గ్రేసీ సింగ్ తన కెరియర్ లో ఇప్పటి వరకు తెలుగు, మలయాళ, పంజాబీ ఇలా సుమారు ఇరవైకి పైగా సినిమాల్లో నటించింది. ఇందులో లగాన్, మున్నాభాయ్ ఎంబీబీఎస్, గంగాజల్ వంటి ప్రముఖ చిత్రాలున్నాయి. ఆమె లగాన్ సినిమాకి రెండు వేల రెండులో IIFA award for star debut of the year female, screen award for most promising newcomer female, Zee Cine awards for best female debut వంటి మూడు అవార్డుని గెలిచింది. అదే చిత్రానికి రెండు వేల రెండులో Filmfare award for best female debut కోసం నామినేట్ అయింది. కానీ బిపాషా బసు గెలిచింది. ఆమె Lagaan cinema Oscar best foreign language film కోసం నామినేట్ అయినప్పటికీ విజయం సాధించలేదు. ఆమె డాన్స్ ట్రూప్ the planets తో భారతదేశంలోని వివిధ నగరాల్లో అనేక భాషల్లో పాల్గొని తన నృత్య ప్రతిభను ప్రదర్శించింది. ఇందులో రెండు వేల ఆరులో రాధిక డాన్స్ డ్రామా ఒక ముఖ్యమైన ఘటన. రెండు వేల తొమ్మిదిలో ఆమె సొంత డాన్స్ ట్రూప్ను స్థాపించి భారత సాంస్కృతిక హెరిటేజ్ను ప్రదర్శించే ప్రదర్శనలో పాల్గొని మహిళల ప్రతినిధిత్వాన్ని ప్రోత్సహించింది. చూసారు కదా, చేసిన రెండు మూడు సినిమాల్లో మంచి పేరు, అవార్డ్స్ తెచ్చుకుని స్టార్ హీరోయిన్ గా మారిన గ్రేసీ హీరోలు డైరెక్టర్ల మాటల్ని లెక్క చేయక తన కెరియర్ని కోల్పోవాల్సి వచ్చింది. అలా అని కంటికి కనపడని కనుమరుగైపోయిన మరిన్ని విషయాల్ని బయటకు తీసుకొస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. That's all for today. Signing off.